మాజీ సీఎం కేసీఆర్ మాట్లాడుతుంటే తెలంగాణ మొత్తం చెవులు రిక్కించి వింటుంది. ఆయన ప్రసంగం దాటికి ప్రత్యర్థులు పరేషాన్లో పడిపోతారు. ఆయన మాటల్లో పదును, వాడి వేడి, ఆ వాగ్దాటితో తెలంగాణ ప్రజల్లో చెరగని ముద్ర వేశారు. కానీ ప్రస్తుతం ఆయన స్పీచ్లు చప్పగా సాగుతున్నాయి. మునుపటిలా వ్యంగ్యాస్త్రాలు, సామెతలు, పిట్టకథలు ఏవీ లేవు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తెచ్చిన నైరాస్యం ఆయనలో స్పష్టంగా కనిపిస్తోంది. అందుకే ఆయన ప్రసంగాల్లో స్పైసీనెస్ తగ్గింది. దీంతో బీఆర్ఎస్ క్యాడర్ కూడా పెదవి విరుస్తోంది. మరోవైపు అభ్యర్థుల్లోనూ ఆందోళన మొదలైంది. ప్రత్యర్థుల్ని ఢీకొట్టలేమనే సందేహాలు వారిని వెంటాడుతున్నాయి. మరి కేసీఆర్ మళ్లీ మునుపటిలా స్పీచ్ల్ని అదరగొట్టగలరా, లేక వయసు మీద పడుతుంది కదా అని లైట్ తీసుకుంటారా?
గులాబీ బాస్ తెలంగాణను 10 ఏళ్లు పాలించిన ముఖ్యమంత్రి. తన పదునైన మాటలు, వాగ్ధాటి, గుక్కతిప్పుకోని ప్రసంగం, సామెతలు, విమర్శలు, వ్యంగ్యాస్త్రాలు, ప్రత్యర్థుల నోట మాటరాని కౌంటర్లు, ఇవి కేసీఆర్ మాటల్లో ఒకప్పుడు కనిపించే దూకుడు. కేసీఆర్ ప్రసంగం అనగానే తెలంగాణ ప్రజలంతా చెవులు రిక్కించి వినేవారు. కానీ ఇప్పుడు ఆ మాటల్లో వాడి, దూకుడు కనిపించడం లేదు. కౌంటర్లు, సామెతలు మచ్చుకు కూడా వేయడం లేదు. ఇటీవల ప్రసంగం చప్పగా సాగుతోంది. వాస్తవంగా చెప్పాలంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ రొటీన్ ప్రసంగంతోనే కేసీఆర్ తెలంగాణ ప్రజలకు బోర్ కొట్టించారు. బీఆర్ఎస్ ఓటమికి ఇది కూడా ఓ కారణమని విశ్లేషకులు సైతం చెబుతున్నారు. ఒకప్పుడు పార్లమెంట్ ఎన్నికల సమయంలోనూ కేసీఆర్ ప్రసంగం ఆకట్టుకునేలా సాగడం లేదు. ఇప్పటికే తెలంగాణలో 3 సభలు పెట్టిన కేసీఆర్ ప్రస్తుతం బస్సు యాత్ర చేపట్టారు. మిర్యాలగూడలో నిర్వహించిన రోడ్ షోలోనూ ఆయన ప్రసంగం చప్పగానే సాగింది. ఇక తాజాగా ఒక టీవీ ఛానల్కు కేసీఆర్ ఇంటర్వ్యూ ఇచ్చారు. దాదాపు 12 ఏళ్ల తర్వాత టీవీ ముందుకు వస్తున్నాడని కేసీఆర్ ఇంటర్వ్యూపై పెద్ద హైప్ తెచ్చారు. నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద పెద్ద స్క్రీన్లు ఏర్పాటు చేయించారు. దీంతో ఇంటర్వ్యూలో కేసీఆర్ శివాలెత్తుతారని బీఆర్ఎస్ వర్గాలు భావించాయి. ప్రత్యర్థులను చీల్చి చెండాడుతారని అనుకున్నారు. కానీ వారి ఆశలు ఆవిరయ్యాయి. చప్పగా సాగిన ఇంటర్వ్యూతో కేసీఆర్ తేలిపోయారని గులాబీ నేతలే చెబుతున్నారు. పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం సీఎం కేసీఆర్ ఆయా నియోజకవర్గాల్లో సభలు నిర్వహిస్తున్నారు. బీఆర్ఎస్ చేసిన అభివృద్ధిని చెబుతూనే ప్రత్యర్థి పార్టీలపై విమర్శలు గుప్పిస్తున్నారు. కానీ అవేవీ ఆశించిన స్థాయిలో ప్రజలను ఆకట్టుకోలేకపోతున్నాయి. ఫలితంగా కేడర్లో, ప్రజల్లో జోష్ కనిపించడం లేదని ఆ పార్టీ నేతలే పెదవి విరుస్తున్నారు. సభల వల్ల పెద్దగా లాభం ఉండడం లేదని, ఆయన స్పీచ్లో పస లేదని, బోర్ కొడుతున్నదని అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు.
మరోవైపు కాంగ్రెస్ పార్టీపై ఆయన విమర్శలు చేస్తున్నారు. కానీ అందులో కొత్తదనం లేదని, సభలతో ఆశించిన మేర ఫలితం రావడం లేదని టాక్. పార్టీ గ్రాఫ్ సైతం పెరగలేదనే చర్చ జరుగుతోంది. రోజుకు 4-5 సభలు నిర్వహించాం అనే లెక్క తప్ప సభలతో ప్రయోజనం కనిపించడం లేదు. కేసీఆర్ పాల్గొన్న ఏరియాలోనూ పార్టీ పుంజుకోవడం లేదని ఆ పార్టీ లీడర్లే అంతర్గత సమావేశాల్లో చర్చించుకుంటున్నారు. 2 దఫాలుగా కేసీఆర్ను సీఎంగా ప్రజలు చూశారని, ఆయన పాలన వారికి బోర్ కొట్టిందేమోనని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అందుకే ఆయన మాటలకు పంచులకు ప్రజల నుంచి పెద్దగా రెస్పాన్స్ రావడం లేదని ప్రచారం జరుగుతోంది. ఇక తాజాగా బస్సు యాత్రలో భాగంగా కేసీఆర్ మిర్యాలగూడలో రోడ్ షో నిర్వహించారు. ఇందులో అయినా తన పాత దూకుడు ప్రదర్శిస్తారని అనుకున్నారు. కానీ అక్కడక్కడ కొన్ని పంచ్ డైలాగ్స్ మినహా ప్రసంగమంతా చప్పగానే సాగింది. మునుపటి వాగ్దాటి కేసీఆర్ ప్రదర్శించడం లేదని గులాబీ నేతలే చెబుతున్నారు. ఇలా అయితే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలే రిపీట్ అవుతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సీఎం కేసీఆర్ ఎన్నికల ప్రచారం మొదలైనప్పటి నుంచి ఆయన స్పీచ్తో సెగ్మెంట్ ఓటర్లను ఆకట్టుకుంటారని, ఫలితంగా తమకు మైలేజ్ పెరుగుతుందని ఆ పార్టీ అభ్యర్థులు గంపెడాశలు పెట్టుకున్నారు. కానీ ఆశించిన స్థాయిలో మైలేజ్ రావడం లేదనే చర్చ బీఆర్ఎస్ లీడర్లలో జరుగుతోంది. గులాబీ బాస్ సభలు పూర్తయిన సెగ్మెంట్లలో పార్టీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ మేరకు పార్టీ గ్రాఫ్ పెరిగింది, అపోజిషన్ బలం ఎలా ఉంది అనే అంశాలను తెలుసుకునేందుకు సర్వేలు చేస్తున్నట్టు టాక్. చాలా చోట్ల ఆశించిన మేరకు మైలేజ్ రాలేదని అందులో తేలినట్టు గులాబీ లీడర్లు చర్చించుకుంటున్నారు. ఎన్నికల ప్రచారంతో ఆశించిన మేరకు పార్టీ గ్రాఫ్ పెరగకపోవడంతో ఇక పోల్ మేనేజ్మెంట్ పైనే బీఆర్ఎస్ పెద్దలు ఆశలు పెట్టుకున్నట్లు తెలుస్తోంది. పార్టీ బలహీనంగా ఉన్న సెగ్మెంట్లపై స్పెషల్ ఫోకస్ పెట్టినట్టు టాక్. ఇప్పటి నుంచే ఓటర్లతో రెగ్యులర్గా టచ్లో ఉంటూ పోలింగ్ ముగిసే వరకు ఫాలో అప్ చేయాలని సూచిస్తున్నారు. పోలింగ్కు 2-3 రోజుల ముందు ఓటర్లకు భారీ స్థాయిలో తాయిలాలు ఇస్తారనే ప్రచారం జరుగుతోంది.